హర హర మహాదేవ శంభో శంకర. మనం ఇప్పుడు తమిళనాడులోని coimbatore లో ఇషా ఫౌండేషన్ అతిపెద్ద విగ్రహమైన adiyogi దగ్గరికి వెళుతున్నాం. మీరందరూ తిలకించి స్వామివారి దర్శనంతో ఆయన ఆశీస్సులు అందుకోండి. మనం ఇప్పుడైతే చేరుకున్నాము. ఇక్కడ వరకు ఏంటంటే ఇషా ఫౌండేషన్ ఎంట్రన్స్ వరకు ఆటోలు కానీ మనం వచ్చిన ట్రాన్స్పోర్ట్లు కానీ కూడా ఇక్కడ వరకు చేరుతాయి. చూశారు కదా, గుమ్మంలో ఉన్నటువంటి రాతి బండలపై శివలింగాన్ని అక్కడ దర్శించుకుని ప్రైవేట్ వెహికల్స్ వచ్చిన వాళ్ళు అయితే లోపలికి అందరికీ కూడా ఎంట్రన్స్ ఇస్తారు. అక్కడ లోపలికి అలా వెళ్ళిన తర్వాత ఇది చాలా వందలాది ఎకరాల్లో విస్తీర్ణంలో నిర్మించబడిన విగ్రహం కాబట్టి అక్కడ మనందరికీ కూడా ఈ వెహికల్స్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఇదిగో మహా అద్భుతం చూస్తున్నారు కదా, adiyogi. adiyogi అంటే ఎవరో కాదు, మహాశంకరుడు, శివుడు. ఆయన యోగాసనంలో ఉండి రెండు భుజాలు ఛాతీతో మనందరికీ చూపిస్తూ యోగాసనంలో ఉన్న మహాశివుడు adiyogi. ఈ adiyogi విగ్రహాన్ని ఇషా ఫౌండేషన్ తరపున శ్రీ సద్గురు జగ్గి వాసుదేవ్ గారు నిర్మించారు. ఈ కట్టడాన్ని, మహాద్భుతమైన ఈ విగ్రహాన్ని ఫిబ్రవరి 24వ తారీఖు 2017వ సంవత్సరంలో మహాశివరాత్రి పర్వదినాన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభించారు. స్కిప్ చేయకుండా చూడండి, మరిన్ని విశేషాలు ఇంకా ముందు ముందు చాలా తెలుసుకోవాల్సినవి ఉన్నవి. adiyogiకి వెనక వైపు ఒక గోశాల, యోగాశ్రమం కూడా ఉన్నవి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనం చాలా కాలం నుంచి చూడని ఎడ్లన్నీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే మనం సినిమాల్లో, బాహుబలి లాంటి సినిమాల్లో చూసిన అతిపెద్ద ఎద్దులన్నీ కూడా ఇక్కడ చూస్తూ ఉంటాము. ఈ ప్రాంతంలో సద్గురు జగ్గి వాసుదేవ్ గారి కనిపించారు. హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ.
adiyogi విశిష్టత 112 అడుగులు ఎత్తైన అతిపెద్ద విగ్రహం, గిన్నిస్ రికార్డులో కూడా నమోదైన ఎంత అద్భుతమైన విగ్రహం మనం చూస్తున్నాం. ప్రపంచ శాంతికి, ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకి కొలువుగా ఈ విగ్రహాన్ని నిర్మించి ఇక్కడ ఆదియోగిగా పిలువబడుతూ అందరి పూజలు అందుకుంటూ ఉన్నారు. adiyogi విగ్రహం వెనక వైపు కిలోమీటర్ దూరంలో గోశాల, అలాగే ధ్యాన మందిరం రెండు కూడా ఉంటాయి. కాకపోతే ఇక్కడ కెమెరాతో లోపలికి ఎంట్రీ లేదు కాబట్టి బయట నుంచి చూస్తే ధ్యాన మందిరంలో నాగపడకలతో ద్వారం ఉంటుంది. లోపల ఆధ్యాత్మికంగా ధ్యానం చేసుకోవడానికి ఒక మంచి ప్రశాంతమైన ప్రదేశాన్ని అయితే ఏర్పాటు చేశారు. ధ్యాన మందిరాన్ని చూసిన తర్వాత అలాగా గోశాల ఇవన్నీ చూసుకున్న తర్వాత చూస్తే ఇక్కడ మనం చాలా కాలం నుంచి చూస్తూ ఉంటాం. చాలా చోట్ల మన ఎడ్ల బళ్ళ ప్రయాణాలు అవన్నీ కూడా చాలా దూరమే ఉంటాయి. ఇక్కడ బ్యాటరీ వెహికల్స్ కానీ ఎడ్ల బళ్ళు రెండు కూడా ఉంటాయి. బుల్కాట్తో ఈ ప్రయాణాన్ని అందరూ కూడా ఆస్వాదిస్తూ చాలా వరకు కూడా అందరూ కూడా ఎడ్ల బండి ప్రయాణం చేస్తూ adiyogi వెనక వైపు నుండి ఇది తీసుకువెళ్ళి ఎదురుకు వెళ్తూ ఉంటుంది. అందరూ కూడా చాలా సంతోషంగా adiyogi అనే ఒక శివుణ్ణి స్మరించుకుంటూ ఆ దర్శనం చూసుకుని ముందు నుంచి కాకుండా వెనక నుంచి ఎడ్ల బండితో ముందుకు ప్రయాణం సాగిస్తూ శివనామస్మరణ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. అందుకే అన్నట్టు ఉన్న విషయం చెప్పడం మర్చిపోయానండోయ్. ఇది ఏంటంటే ఈ విగ్రహం 500 టన్నుల పైన బరువు ఉన్న ఉక్కుతో నిర్మించారు. దాంట్లో 250 కేజీల పైన స్టీల్ను వాడారు. సద్గురు జగ్గి వాసుదేవ్ గారు ఆధ్వర్యంలో మహాపర్వదినాలు, మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి ఇలాంటి వేలా విశేషాల్లో ఇంకా అద్భుతమైన లేజర్ షోలు ఇలాంటివన్నీ ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ కూడా అందరూ కూడా వచ్చి తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ satish veeramsetti channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.